ప్రపంచ సృష్టి రహస్యాలను వెల్లడించే మహాపురాణం వంబు ఇది శ్రీమద్భాగవతం.
పరబ్రహ్మ నారాయణుడి సంకల్పంతో సృష్టి ఆరంభమైంది. ఒక పద్మంలోంచి బ్రహ్మదేవుడు జన్మించాడు.
సృష్టి ఎలా చేయాలి అనే సందేహంలో బ్రహ్మ తపస్సు చేశాడు. ఆయనకు నారాయణుడు దర్శనం ఇచ్చాడు.
భూమి పాతాళంలో మునిగినప్పుడు విష్ణువు వరాహరూపంగా అవతరించి భూమిని పైకి తీసుకొచ్చాడు.
వరాహస్వామి హిరణ్యాక్షుడిని సంహరించి ధర్మాన్ని కాపాటాడు. హిరణ్యకశిపుడు అసురుల రాజు, తనకన్నా పెద్దవారు లేరు అని గర్వం. హిరణ్యకశిపుని కొడుకు ప్రహ్లాదుడు చిన్న వయస్సులోనే నారాయణ భక్తుడయ్యాడు. అన్యాయానికి అధర్మానికి అంతం. నరసింహుడు స్తంభం నుండి అవతరించి ప్రహ్లాదుడిని రక్షించాడు. గజేంద్రుడు మొసలి పంజాలో చిక్కుకున్నప్పుడు నారాయణుడిని పిలిచాడు. భక్తుని పిలుపు వినకుండా ఉండలేని స్వామి రక్షించాడు.
నారాయణ.
పాపజీవితం గడిపిన అజామిలుడు చివరి శ్వాసలో నారాయణ అని పలికాడు. ఆ ఒక్క నామం అతనికి మోక్షమిచ్చింది. చిన్న బాలుడు ధ్రువుడు తల్లి అవమానం చూసి తపస్సు చేశాడు. విష్ణువు దర్శనమిచ్చి ఆయను ధృవతారగా నిలిపాడు. దేవతలు, ఏవలి, అసురులు కలసి పారిజాతం, కౌస్తుభం, లక్ష్మీదేవిని పొందిన దివ్య ఘట్టం.
వామనుడు మహాబలి చక్రవర్తిని పరీక్షించాడు. 3 అడుగుల భూమిని అడిగి జగత్తును రక్షించాడు.
పాపం పరమావధికి చేరినప్పుడు భూమిని రక్షించడానికి కృష్ణుడు జైలులో దేవకీకి జన్మించాడు. వసుదేవుడు కృష్ణుడిని యశోద ఇంటికి తీసుకెళ్లాడు. గోకులమంతా ప్రేమతో మునిగిపోయింది. పుతన అనే రాక్షసి కృష్ణుణ్ణి విషంతో చంపదలచింది. కాని కృష్ణుడు ఆమె ఆత్మకు మోక్షమిచ్చాడు. ఒక చిన్న తన్నుతోనే శకటాసురుని సంహరించిన దివ్య శిశువు కృష్ణుడు. కృష్ణుడు గాలి రాక్షసుడు తృణావర్తుని కూడా ధ్వంసం చేశాడు. ఇంద్రుడి గర్వాన్ని తగ్గించేందుకు కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని చిన్న వేలుమీద లేపాడు. గోపికల భక్తి పరాకాష్ట. కృష్ణుడు ప్రతి గోపికతో ఒక రూపం ధరించి కృష్ణుడు మధురలో కంసను సంహరించిది ధర్మాన్ని వెలిగించాడు.
ఎక్కడ అన్యాయం అక్కడ కృష్ణుడు. ఆయన జీవితం ధర్మానికి నిదర్శనం.
జీవితం యొక్క స్వరూపం మాయాజాలం. ఈ ప్రపంచం అనిత్యం, క్షణికం. ఆత్మతత్వం శాశ్వతం, సత్యం.
ప్రతి కథలో ఒకే సందేశం: భక్తి, వినయం, ధర్మం మనిషిని దేవుని వైపు తీసుకెళ్తాయి.